ఆశీర్వాదంతో మన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు, మన సోదరీమణి, మన తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియమ్మ ముద్దుల కూతురు శ్రీమతి priyanka gandhi గారు ఈరోజు మన మధ్యలో ఈ దండకారణ్యంలో తెలంగాణ బిడ్డలకు, ఆదివాసీలకు, గిరిజనులకు, బడుగు బలైన దళిత వర్గాలకు అందరికి కూడా అండగా ఉండడానికి ఈ తెలంగాణ రాష్ట్రం బడుగు బలైన దళిత గిరిజన మైనారిటీ మహిళలదని చెప్పడానికి మనందరి దగ్గరికి వచ్చి మొన్న సెప్టెంబర్ 17 నాడు శ్రీమతి సోనియా గాంధీ గారు హైదరాబాదు దగ్గర రాజీవ్ గాంధీ గారి ప్రాంగణంలో 6 గ్యారంటీలను ఏమైతే ఇచ్చిండ్రో పేదలకు చేర్చడానికి ఈ బస్సు యాత్రలో పాల్గొనడానికి వారు వచ్చిండ్రు. వారికి మీ చప్పట్లతో బ్రహ్మాండమైన స్వాగతం పలకండి మిత్రులారా. మిత్రులారా, 60 సంవత్సరాల ఆకాంక్ష, వందలాది మంది యువకుల ఆత్మ బలిదానం, ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీల విద్యార్థుల వీరోచిత పోరాటం తెలంగాణ రాష్ట్ర కళ సాకారమైంది. వచ్చిన తెలంగాణలో 2 సార్లు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తే పేదల కోసం, దళితుల కోసం, బలహీన వర్గాల కోసం, విద్యార్థుల కోసం, నిరుద్యోగ యువకుల కోసం, రైతుల కోసం నీళ్లు, నిధులు, నియామకాలు ఇస్తా అని చెప్పి 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని చెరబట్టి 1,00,000 కోట్ల రూపాయల ఆస్తులు, 10,000 ఎకరాల భూములను ఆక్రమించుకున్నాడు మిత్రులారా. 10 సంవత్సరాల తర్వాత వెనక్కి మళ్ళీ చూస్తే సాధించుకున్న తెలంగాణలో ఆడబిడ్డలకు ఆత్మహత్యలు, విద్యార్థుల మీద అత్యాచారాలు, నిరుద్యోగ యువకుల ఆత్మహత్యలు, ఉద్యోగ నియామకాలు జరగలేదు, రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వలేదు. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఆదిలాబాద్ కావచ్చు, అలంపూర్ కావచ్చు, అచ్చంపేట కావచ్చు, కొడంగల్ కావచ్చు, వరంగల్ కావచ్చు, అది బోడుప్పల్ కావచ్చు, లేకపోతే హైదరాబాదు నగరం కావచ్చు, ఎక్కడ చూసినా అరాచకం నడుస్తుంది, అరాచకం తాండవిస్తుంది, అవినీతి రాజ్యం ఏలుతుంది, ఆధిపత్యం మనల్ని అదిపి పెట్టి మన తల మీద కాలు పెట్టి తొక్కడానికి ప్రయత్నం చేస్తుండ్రు మిత్రులారా. అందుకే ఈరోజు వచ్చిన తెలంగాణను చెరబట్టిన చంద్రశేఖరరావు నుంచి విడిపించడానికి ఇవాళ గాంధీ కుటుంబం, సోనియా గాంధీ గారి పరివారం ఈరోజు మన మధ్యలోకి వచ్చిండ్రు మిత్రులారా. అందుకే రాబోయే ఎన్నికలలో జాగ్రత్తగా ఉండాలి, ఆలోచన చెయ్యాలి. ఈ తెలంగాణ 4 కోట్ల ప్రజలకు ఏది మేలు జరుగుతుందో దాన్ని ఆలోచన చేసి తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకోవాలి. అందుకే ఈ తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ అయితే సోనియమ్మ ఇచ్చింది, కానీ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేరలేదు. అందుకే సోనియా గాంధీ గారు మళ్ళీ నడుం బిగించి ఈ పేదల కోసం, ఈ ఆడబిడ్డల కోసం, ఈ విద్యార్థుల కోసం, ఈ నిరుద్యోగుల కోసం, ఈ రైతుల కోసం, ఈ మైనార్టీల కోసం, ఈ మహిళల కోసం వినూత్నమైన పథకాలు తీసుకొచ్చి 6 గ్యారంటీలను తెలంగాణ ప్రజలకు సోనియా గాంధీ గారు ఇచ్చిండ్రు. 2004లో కరీంనగర్ గడ్డ మీద నుంచి తెలంగాణ ఇస్తా అన్న గ్యారంటీ శ్రీమతి సోనియా గాంధీ గారు మనకిచ్చిండ్రు. మరి ఆ గ్యారంటీని అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్లో పార్టీ మొత్తం ఉనికి కోల్పోయి, కేంద్రంలో అధికారం కోల్పోయి, తెలంగాణలో కష్టాలు ఎదుర్కొన్న ఇచ్చిన గ్యారంటీని నిలబెట్టుకున్న మహానాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు. మా సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజల కోసం మళ్ళీ 6 గ్యారంటీలను ఇవ్వడానికి వచ్చిండ్రు. వారు గ్యారంటీలను ఇచ్చిండ్రు. మహాలక్ష్మి గ్యారంటీ ద్వారా ఇక్కడ 6 గ్యారంటీలు ఉన్నాయి మిత్రులారా. ఈ 6 గ్యారంటీలలో మహాలక్ష్మి గ్యారంటీ మహిళలకు, ఇక్కడ మా ఆడబిడ్డలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా పెద్దమ్మలు, మా అమ్మలు, మా ఆడబిడ్డల కోసం మహాలక్ష్మి పథకం సోనియమ్మ తెచ్చింది, మీకు ఇచ్చింది. ప్రతి ఆడబిడ్డకు అత్తకో, కోడలుకో, మామకో లేకపోతే కొడుకునో అడుక్కునే పని లేదు. ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఈ ఆడబిడ్డలకు 2500 ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టు మా ఆడబిడ్డలకందరికీ 2500 ప్రతి నెల మొదటి తారీఖు నాడు మీ ఖాతాలో వేయడానికి సోనియమ్మ మాట ఇచ్చిండ్రు. అదేవిధంగా ఆనాడు కట్టెల పొయ్యితోటి పొగ ఊది ఊది ఆ పొగ గొంతులోకి కడుపులోకి పోయి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే శ్రీమతి సోనియమ్మ ఆడబిడ్డల్ని కన్నీళ్లు పెట్టనివ్వను అని దీపం పథకం ద్వారా మీకు సిలిండర్ గ్యాస్ స్టవ్ ఇచ్చింది. ఆ ఎల్ల congress 400 మీకు సిలిండర్ ఇస్తే ఇవాళ నరేంద్ర మోడీ మీ దగ్గర 1200 వసూలు చేస్తుండు. అందుకే ఆడబిడ్డల కష్టాలు తీర్వడానికి, అటక మీద పెట్టిన గ్యాస్ పొయ్యిని కిందకి దించడానికి మీ ఇంటికి 500కే సిలిండర్ మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. అదేవిధంగా తెలంగాణ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు దొరకక కల్లాలలో కుప్పల మీద గుండెలాగి చచ్చిపోతుంటే రైతులకు భరోసా ఇవ్వాలని రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరానికి 15,000 రూపాయలు మీకు ఇవ్వడానికి, రైతులను ఆదుకోవడానికి ఈరోజు congress party నిర్ణయం తీసుకున్నది. కౌలు రైతులకు 15,000, ఉపాధి కూలీలకు 12,000 ఇవ్వాలని ఈరోజు congress party నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా వ్యవసాయం ఉన్న వాళ్లకు ఉచిత కరెంటు ఉంది, పేదోళ్లకు ఇండ్లున్న వాళ్లకు ఉచిత కరెంటు లేదు. అందుకే ఇవాళ ప్రతి పేదవాడికి మీ ఇంట్లో లైట్ వేసినా ఫ్యాన్ వేసినా 200 యూనిట్ల వరకు మీకు ఉచిత కరెంటు మీ ఇంటికి ఇవ్వడానికి ఇవాళ congress party నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా ఇవాళ ఇండ్లు లేవు, పేదలు కష్టపడుతుండ్రు. పెళ్ళైన ప్రతి యువకుడికి, ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు మీకు ఇవ్వడానికి సోనియమ్మ మాట ఇచ్చింది. పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ది. అదేవిధంగా నిన్న చూసినాం, ప్రవళిక అని ఈ ప్రాంతానికి సంబంధించిన అమ్మాయి ఉద్యోగం రాక ఉపాధి దొరకక చచ్చిపోతుంటే, చదువుకోవడానికి అప్పులు చేసిన తల్లిదండ్రులు బాధపడుతుంటే ఆ బాధ తీర్చడానికి యువ వికాసం పథకం మీద 5 లక్షల రూపాయలు చదువుకోవడానికి మీకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి congress party నిర్ణయం తీసుకున్నది. ఇదే కాదు, పేదలకు, వయసు మీద పడ్డ వాళ్లకు మందుల కోసమో వైద్యం కోసమో ఎవరి మీద ఆధారపడకుండా 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి చేయూత పథకం congress party తీసుకొచ్చింది. అందుకే మిత్రులారా, ఈ 6 పథకాలను అమలు చేయాలి. మన జీవితాలలో వెలుగులు రావాలి, మన బ్రతుకులు బాగుపడాలి అంటే ఇందిరమ్మ రాజ్యం రావాలి. ఇందిరమ్మ రాజ్యం కోసం, అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యం రావాలంటే మనమందరం రాహుల్ గాంధీ గారికి అండగా నిలబడాలి. పెద్దలు మా శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు, ఇంకొక పథకం షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి, 1,00,000 రూపాయలే కాదు, ప్రతి ఆడబిడ్డకు కళ్యాణ లక్ష్మి పేరు మీద తులం బంగారం ఇచ్చే బాధ్యత ఈ తెలంగాణలో ఉండే ప్రతి ఆడబిడ్డ మెడలో తులం బంగారం ఉండేట్టుగా చేసే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. మరి ఇవన్నీ జరగాలి అంటే మనం ఏం చేయాలి మిత్రులారా? అక్క మనం ఏం చేయాలి? చెల్లి మనం ఏం చేయాలి? అమ్మ మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి అనేటోళ్ళు.